Welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో రింగ్స్ అయితే చూద్దామండి. కొత్త మోడల్ రీస్టాక్ అయ్యాయి, చూద్దాము మోడల్స్ అయితే. చూడండి, ఇట్లాగా నైన్ నైన్ స్టోన్స్ అయితే ఉంటుందండి. జెంట్స్కైనా ఎవరికైనా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ పంచలోహం అండి. గోల్డ్ అంటే నమ్మొచ్చు. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్లు అయితే ఉంటుందండి. దీనికి అసలుకి డౌటే లేదు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, ఇట్లా తాబేల్ మోడల్లో ఉంటుందండి. స్టోన్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో, ఎగ్ ప్యాటర్న్లో పర్పుల్ కలర్ ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసేసరికి గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ టెన్ పడుతుందండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఫోర్ టెన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ ఇందులోనే కనకపుష్య రాగం అండి. కనకపుష్య రాగంలో చూడండి ఎంత బాగుందో రింగ్ అయితే. ఇట్లా వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. ఫోర్ టెన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఎలిఫెంట్ రింగ్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఎలిఫెంట్ రింగ్ అండి, చాలా మంచిది. దిష్టి దోషానికైనా పెట్టుకోవచ్చు. చాలా మంచిది పెట్టుకుంటే. జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, లక్ష్మీ అమ్మవారు డిజైన్ అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. చాలా బాగుందండి. గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగుంది. డిజైన్ వచ్చేసరికి త్రీ మోడల్స్ ఉన్నాయండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. ఇదొక మోడల్ అండి. ఇందులో ఇదొక మోడలు. త్రీ మోడల్స్ అయితే ఉన్నాయండి. లక్ష్మీ అమ్మవారి డిజైన్లో ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. మీకు ఏ రింగు కావాలో మెన్షన్ చేయండి. ఏ సైజు కావాలో కూడా మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఈ మోడల్ కూడా అండి. ఇవి కూడా సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో, ఏ మోడల్ కావాలో మెన్షన్ చేయండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇది కూడా ఇది ఒక మోడల్ అండి. త్రీ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఏ మోడల్ కావాలో మెన్షన్ చేయండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. స్టోన్ అయితే ఇలా ఉంటుంది, అమ్మవారు కూర్చున్నట్లుగా ఉంటారు. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లతల డిజైన్ అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. ఇంకా గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగుంది. గోల్డ్లో కనుక చూస్ చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి మోడల్ వచ్చేసరికి. ఇది కూడా అంతేనండి, సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే ఒక త్రీ మోడల్స్ ఉన్నాయండి, చూద్దాము. ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైనే ఉంటుంది. మోడల్ వచ్చేసరికి అమ్మవారి ప్రతిమ ఉంటుంది. White stone, ruby stone, green stone three కాంబినేషన్లో ఉంటుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ రూబీ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు అయితే ప్రతిమ కూర్చున్నట్టు ఉంటుందండి. అమ్మవారి డిజైన్ చాలా బాగుంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లతల డిజైన్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ అండి, నవరత్నాల్లో ఉంటుందండి రింగ్ అయితే. చూడండి ఎంత బాగుందో, అన్ని స్టోన్స్ కలిపి ఉంటుందండి. నవరత్నాలు అంటారు. సైడ్ వచ్చేసరికి డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ టెన్ పడుతుందండి. ఫోర్ టెన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. సారీ, ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషను ఎంత బాగుందో చూడండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, నీలం కలర్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి త్రీ టెన్ పడుతుందండి. త్రీ టెన్ పడుతుంది. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం అండి, ఎంత బాగున్నాయో చూడండి. రింగ్స్ అయితే ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. క్వాలిటీ కూడా మన దగ్గర చాలా బాగుంటుందండి. తీసుకున్న వాళ్ళు కూడా రివ్యూస్ ఉన్నాయి. ప్యూర్ పంచలోహంలో అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. కనకపుష్య రాగం అండి, ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది స్టోన్ వచ్చేసరికి. చూడండి ఎంత బాగుందో. ప్యూర్ కనకపుష్య రాగం, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. త్రీ టెన్ పడుతుందండి. త్రీ టెన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా ఎగ్ ప్యాటర్న్ ఉంటుంది. ఎగ్ ప్యాటర్న్ ఉంటుందండి. టూ సిక్స్టీ పడుతుందండి. టూ సిక్స్టీ పడుతుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.